జంతువుల తెలివితేటలు. ఒక అడవిలోని జంతువులన్నింటికీ రాజు సింహం. దానికి సలహాలిచ్చేవి తోడేలు, ఎలుక, కాకి. ఒకనాడు ఈ మూడు అడవిలో సంచరిస్తుండగా అమాయకురాలైన గాడిద ఒకటి వీటి కంటపడింది. దాని వద్దకు వెళ్ళి, ఎవరు నీవు? ఈ అడవికి ఎందుకు వచ్చావు అని అడిగింది తోడేలు. అప్పుడు గాడిద,
అయ్యా, నా యజమాని వేసే మూటలు మోయలేక, అతను పెట్టే బాధలు భరించలేక నేను తప్పించుకుని వచ్చేశాను. ఇప్పుడు దిక్కులేని దానను. నన్ను ఆదరించి పుణ్యం కట్టుకోండి
అని వేడుకుంది.
అలాగే, భయపడకు. నిన్ను మా జట్టులో చేర్చుకుంటాము. మా రాజు ఎంతో మంచివాడు. ఆయనకు చెప్పి నీకు మంచి ఉద్యోగం కూడా ఇప్పిస్తాము. మా వెంటరా
అన్నది ఎలుక. గాడిద సరేననడంతో అవి మూడు దాన్ని తీసుకుని సింహం వద్దకు వెళ్ళాయి.
ఇతడు తన యజమాని పెట్టే బాధలు భరించలేక మన అడవికి పారిపోయి వచ్చాడు
అంది కాకి.
మంచి బలం కలవాడు, బుద్ధిమంతుడు
అంది ఎలుక. దుడుకుతన మెరుగుని సాధు స్వభావి అంది తోడేలు. మూడు గాడిద గురించి చాలా గొప్పగా పొగిడాయి. తన సలహాదారులు గొప్పగా చెప్పడంతో సింహం గాడిదను పనిలో పెట్టుకుంది. క్రమక్రమంగా గాడిద మంచితనం సింహానికి బాగా నచ్చింది. అది గాడిదను ఆప్తమిత్రునిగా భావించి ఆ అడవికి మంత్రిని చేసింది.
నిన్నగాక మొన్న వచ్చిన గాడిద మంత్రి అయిందని ఈర్ష్యతో తోడేలు, ఎలుక, కాకి దానిని ద్వేషించసాగాయి. సమయం చూసి దానికి హాని తలపెట్టాలనుకున్నాయి. ఒకసారి సింహానికి జబ్బు చేసింది. అప్పటి వరకు వేటాడి రాజ్యంలో అందరికీ ఆహారాన్ని సమకూర్చే మృగరాజుకి కదలలేని పరిస్థితి ఏర్పడింది. దాంతో తన కడుపు కూడా మార్చుకోసాగింది. అదే అదనుగా గాడిదకు అపకారం తలపెట్టడానికి అవి మూడు ఒక పన్నాగం పన్నాయి. తాము పన్నిన ఉపాయంతో ముందుగా కాకి సింహం ముందు విచారం వ్యక్తం చేస్తూ ఇలా అంది.
మృగరాజా, మీ ఆకలి బాధ చూడలేకున్నాను. తమ వంటి ప్రభువులకు ఉపయోగపడని ఈ శరీరం ఎందుకు? నన్ను తిని మీ ఆకలి తీర్చుకోండి.
అప్పుడా సింహం,
నీ వంటి అల్పజీవులను చంపితే నా ఆకలి తీరుతుందా? నీ మాంసం నాకు ఒక పంటి కిందకు కూడా చాలదు
అంది. దానికి తోడేలు,
ప్రభూ, నన్ను చంపి భక్షించి మీ ఆకలి బాధ చల్లార్చుకోండి
అన్నది.
ఎంత ఆకలి బాధతో ఉన్నా నీ వంటి క్షుద్ర జంతువులను చంపి తింటానా? కుక్కలు, నక్కలు, తోడేలు జంతువులలో నీచమైనవి. చచ్చిన శవాలను పీకుతిని తోడేలు ఈ రాజుకు భోజనమా? నిన్ను చంపి తినడం కంటే ఆకలితో చావడం మేలు
అని పలికింది సింహం. వెంటనే ఎలుక,
నన్ను తినండి. ఎన్నాళ్ళుగా మీకు సేవ చేసిన నేను మీరు ఆకలితో అలమటిస్తూ ప్రాణాలు వదిలితే చూడలేను
అన్నది. అప్పుడు సింహం ఎలుకతో,
ఓరి, నీవు అందరూ తినగా మిగిలిన వాటిని నలుగుల్లోకి లాక్కెళ్ళి దొంగచాటుగా తినేదానివి. పాడైన పదార్థాలు తినే నిన్ను నేను భక్షించను
అని పలికింది. తరువాత గాడిద వంతు వచ్చింది. రాజు వద్దకు వెళ్ళి,
సింహరాజా, నా శరీరం పవిత్రమైంది. నన్ను భక్షిస్తే మీ ఆకలి పూర్తిగా తీరుతుంది. కాబట్టి సందేహించక నన్ను తినండి
అన్నది. సింహం మిత్రద్రోహం చేయడానికి తటపటాయించింది. ఆ సంగతి గమనించిన ఎలుక,
మహారాజా, మీరు మా ముగ్గురిని తినడానికి ఒప్పుకోలేదు. సరే, ఇతని ప్రార్థననైనా మన్నించి తమ ఆకలి తీర్చుకోండి
అంది.
మీ వంటి ప్రయోజకులు బతికి ఉంటే 10 మందికి లాభం కలుగుతుంది. మా వంటి అప్రయోజకులు బతికినా ఒకటే, చచ్చినా ఒకటే
అని చెప్పింది తోడేలు. కాకి కూడా ఆ మాటలనే సమర్థించింది. ఆకలితో ఉన్న సింహం ఆ మాటలకు లొంగింది. సింహం వెంటనే గాడిదపై పంజా విసిరి చంపి దాని మాంసం తిని ఆకలి బాధ తీర్చుకుంది. తమ పన్నాగం ఫలించినందుకు తోడేలు, ఎలుక, కాకి ఎంతగానో సంతోషించాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, దుష్టులతో స్నేహం చేయకూడదు. గ్రహాంతర జంతువు. ఒక అడవిలో చీమ ఒకటి ఉండేది. అది చాలా భయస్థురాలు. అది ఏ పని చేసినా భయపడుతూనే చేసేది. తాడుని చూసి కూడా పామనుకుని బెదిరిపోయేది. ఒకరోజు ఆహారం కోసం ఒంటరిగా కొండ దిగువ ప్రాంతానికి వెళ్ళింది. ఇంతలో గట్టిగా గాలి వేయడంతో కొండపైన ఉన్న బండరాయి ఒకటి దొర్లుకుంటూ గాల్లో లేచి పెద్ద శబ్దం చేస్తూ చీమ వెనక పడింది.
అంతే, అసలే పిరికిదైన చీమ ఆ పడినదేదో గమనించకుండానే గ్రహాంతర జంతువేదో అక్కడకు వచ్చి పడిందని భయపడి కంగారుగా పరుగులు పెట్టింది. అప్పుడే నీటిలోంచి నేల మీదకు గెంతిన కప్ప ఒకటి వేగంగా పరిగెత్తుకుంటూ వస్తున్న చీమను చూసింది.
చీమ చీమ, ఎందుకంత వేగంగా పరిగెత్తుతున్నావు?
అని అడిగింది.
అక్కడ ఒక పెద్ద గ్రహాంతర జంతువు ఉంది, నాకన్నా చాలా పెద్దది. అది నన్ను తినేస్తుందేమోనని పరిగెత్తుతున్నాను.
అంది చీమ.
అదేదో గ్రహాంతర జంతువు అంటున్నావు, అయితే అది నన్ను కూడా తినేస్తుందేమో. నేను కూడా నీతో పాటు పరిగెత్తుతాను
అంటూ కప్ప కూడా పరుగు ప్రారంభించింది. అవి రెండు అలా పరిగెత్తుతుండగా కుందేలు ఎదురొచ్చింది.
ఎందుకలా పరిగెత్తుతున్నారు?
అని అడిగింది కుందేలు.
అక్కడొక పెద్ద గ్రహాంతర జంతువు ఉంది, నాకన్నా చాలా పెద్దది. అది నన్ను తినేస్తుందేమోనని పరిగెత్తుతున్నాను.
అంది కప్ప. దాంతో భయపడి
అమ్మో, అది నన్ను కూడా తినేస్తుందేమో.
అని చీమ కప్పలతో పాటు కుందేలు కూడా పరుగులంకించింది. అలా కంగారుగా పరుగులు పెడుతున్న చీమ, కప్ప, కుందేలుకు జింక, గాడిద, ఏనుగులు కూడా తోడయ్యాయి. చాలా దూరం పరిగెత్తాక అలసటతో
నేనా భారీ కాయాన్ని, ఇంకా నా వల్ల కాదు, నేను పరిగెత్తలేను
అంటోన్న ఏనుగుకు సింహం ఎదురుగా వచ్చింది.
ఏమైంది? ఎందుకు అంతా భయంతో పరుగులు పెడుతున్నారు?
అని అడిగింది.
అదే మృగరాజా, మన అడవులకి పెద్ద గ్రహాంతర జంతువు ఏదో వచ్చింది. అది మమ్మల్ని చంపడానికి వెంబడిస్తుంటే ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెడుతున్నాం
అంది ఏనుగు ఆయాసపడుతూ.
గ్రహాంతర జంతువా? అది ఎలా ఉంది?
అంది సింహం. దాన్ని తను చూడలేదని, గాడిద చూసిందని దానివైపు చూపించింది ఏనుగు. ఆ గ్రహాంతర జంతువు గురించి తనకు తెలియదని జింకకు పూర్తిగా తెలుసుంది గాడిద. అలా జింక కుందేలును, కుందేలు కప్పని, కప్ప చీమని చూపించాయి. ఆఖరికి చీమ తన దగ్గరి వాలిన ఆ జంతువును చూపించడానికి అందరినీ కొండదిగువ ప్రాంతానికి తీసుకువెళ్ళింది. చీమ చూపించిన చోట ఎలాంటి గ్రహాంతర జంతువు లేదు కదా, ఒక బండరాయి కనిపించింది.
ఈ రాయిని చూసి నేను ఏదేదో ఊహించుకుని అనవసరంగా భయపడ్డానా?
అని చీమ చిన్నగా నవ్వుకుంది. అయితే చీమపై మిగిలిన వారికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఎంత కోపగించుకున్నా వాస్తవాలు తెలుసుకోకుండా దాని మాటలు గుడ్డిగా నమ్మి పరుగులు పెట్టడం తమ తప్పేనని తెలుసుకున్నాయి. తను ఎదురుపడి ఉండకపోతే ఈ అడవికి ఎంతటి ప్రమాదం ముంచుకొచ్చేదో గ్రహించిన సింహం వాటిపై కల్లెర చేసి
మళ్ళీ ఇటువంటిది జరగకూడదు
అని గాండ్రింపుతో హెచ్చరించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, నిజాలు తెలుసుకోకుండా మనం భయపడడం అవివేకం. దొంగను పట్టించిన మేక నీతి కథ.
ఒకానొకసారి ఓ రైతు తన మేకపిల్లను చంకలో పెట్టుకుని అడవి దాటుతూ ఉంటాడు. అలా కొంత దూరం నడవగానే అతనికి ఓ బాటసారి తోడవుతాడు. ఆ మేకపిల్లను చూడగానే అతడు చాలా ముచ్చట పడతాడు.
మేకపిల్ల చాలా ముద్దుగా ఉంది. ఎంతసేపటి నుంచి దాని బరువుని మోస్తున్నారో. ఇలా ఇవ్వండి, కొంత దూరం నేను మోస్తాను.
అని తీసుకుని దాన్ని భుజాలపై వేసుకుంటాడు.
అలా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ అడవిలో ప్రయాణం చేస్తారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత,
దాని బరువుని మోయిస్తూ ఇప్పటికే మిమ్మల్ని చాలా శ్రమ పెట్టినట్టు ఉన్నాను. మేకనివ్వండి
అన్నాడు రైతు.
పర్వాలేదు, నాకేం శ్రమ అనిపించడం లేదు. మేకపిల్ల నాకు చాలా నచ్చింది. అడవి దాటగానే ఇస్తాలే. మీ మేక ఎప్పుడూ మీతోనే ఉంటుందిగా
అని బాటసారి చనువుగా మాట్లాడాడు. అలా సరదాగా మాట్లాడుకుంటూ సాయంత్రానికి అడవి దాటారు.
అయ్యా, ఇక నేను వెళ్ళవలసింది వేరే దారిలో. అడగకుండానే నా బరువుని మోసి నాకు సహాయం చేశారు. ఇక నా మేకను నాకు అప్పగిస్తే త్వరగా నా గమ్యానికి చేరుకుంటాను
అన్నాడు రైతు. అంతలోనే ఆ బాటసారి ఆ మేక తనదని, తిరిగి ఇచ్చేది లేదని వాదిస్తాడు. అతని చర్యకి విస్తుపోవడం రైతు వంతైంది. ఇద్దరి మధ్య కొంతసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. ఒకరేమో తనదంటూ దీనంగా అభ్యర్థిస్తున్న రైతు, మరొకరు మేకను తన భుజాలపైనే ఉంచుకుని తనదే ఆ మేకపిల్ల అంటున్న బాటసారి. చుట్టూ జనం చేరుతారు. రైతు, బాటసారి మాత్రం మేక తనదంటే తనదంటూ పోట్లాడుకుంటుంటారు. చూసేవాళ్లకు కూడా నిజంగా ఆ మేక ఎవరిదో అర్థం కాదు. మొత్తంగా ఈ గొడవ ఆ గ్రామ పెద్ద దగ్గరకు చేరింది.
అయ్యా, ఈ బుజ్జి మేక నాదే. ఈ బాటసారి కేవలం అడవిలో తారసపడిన వ్యక్తి. మంచితనంతో ఇరుక్కున్నాను. నాకు న్యాయం చేయండి
అని కోరాడు రైతు.
లేదు లేదు, ఇది నాది. రైతు అబద్ధం చెప్తున్నాడు. నాకు అన్యాయం చెయ్యొద్దు
అన్నాడు బాటసారి. ఆ మేకపిల్ల ఎవరిదో గ్రామ పెద్ద కనిపెట్టినా సాక్ష్యాలతో నిరూపించడానికి
ఆ మేకపిల్లని ఇక్కడ వదిలి వెళ్ళి ఈరోజు సత్రంలో బస చేయండి. రేపు ఈ మేకకు యజమాని ఎవరో తెలిసిపోతుంది.
ఆ రాత్రికి ఇద్దరూ గ్రామ సత్రంలో బస చేశారు. తెల్లవారింది. ఇద్దరూ గ్రామ పెద్ద ముందు హాజరయ్యారు. ఇద్దరినీ మేకల గుంపు వద్దకు తీసుకువెళ్ళి బాటసారిని నీ మేకని తీసుకో అన్నారాయన. అక్కడ అన్ని మేకల మధ్య తనదని వాదించిన మేకను గుర్తుపట్టలేక బిక్కమొహం వేశాడు బాటసారి. అదే రైతు మాత్రం వెంటనే తన మేకను గుర్తుపట్టాడు. బుజ్జి మేక కూడా యజమానిని చూసి సంతోషంగా అతని వద్దకు పరుగుతీసింది. వెంటనే బాటసారి అందరి ముందు చేసిన తప్పును ఒప్పుకుని క్షమించమని రైతు కాళ్లమీద పడ్డాడు. అందుకే అంటారు నిజం నిప్పులాంటిదని.